చూడండి friends, Basha Brothers diamond hunting searching వేట. చూడండి, మేము ఒక చాబోలు కంపసముద్రం ఏరియాలో వచ్చాము. ఇక్కడ చూస్తే ఇలాంటి స్టోన్స్ దొరుకుతున్నాయి. ఇవి స్టోన్స్ ఏం స్టోన్స్ తెలీదు. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటిది ఇక్కడ ఇలాంటి స్టోన్స్ విపరీతంగా దొరుకుతున్నాయి. మేము కూడా ఇక్కడ క్వార్ట్స్ మైనింగ్ ఉన్నట్టుంది. అక్కడ ఊరికే మేము నది కోసం వచ్చాము, బొగ్గేరు నది. ఇక్కడ చూస్తే ఇలాంటి స్టోన్స్ అయితే చూడండి ఎలా మెరుస్తున్నాయో. చూడండి, ఇలాంటి ఏరియాలో ఉంటాయని మేము కూడా వచ్చాము. చూడండి, చూడండి. చూడండి, Basha Brothers diamond hunting. ఈ లొకేషన్ వచ్చేసి చాబోలు పోయే రోడ్డు, కంపసముద్రం చాబోలు రోడ్డు. ఇక్కడ బొగ్గేరు బ్రిడ్జి ఉంటుంది. ఆ బ్రిడ్జి దగ్గర ఈ క్వార్ట్స్ అంటే మొత్తం చూడండి, పెద్ద పెద్ద రాళ్ళను కొడితే తెల్ల రాయి మాదిరి ఈ క్వార్ట్స్ మైనింగ్ ఇందులో నుంచి మేము సేకరించాము. అలాంటి రాళ్ళు.
స్టోన్స్ తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకోండి. Basha Brothers diamond. ఇలాంటి వాటిల్లో ఇక్కడ దొరికిన ఈ స్టోన్సే మీకు తిరిగి చూపిస్తున్నాను. మేము కూడా ఫస్ట్లో గాజు పులుకులని వీటిని పట్టించుకోలేదు. చూస్తేనేమో స్టోన్స్ బాగున్నాయి, అందుకే తీసుకెళ్తున్నాము. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకోండి. Basha Brothers diamond hunting. ఇవి కూడా కడిగి పెడదాం అనుకున్నాం, కానీ మీకు చూపించాలి కదా ఏరియా, అందుకని ఈ లొకేషన్ వచ్చేసి కంపసముద్రం చాబోలు పోయే రోడ్డు పక్కనే బొగ్గేరు బ్రిడ్జి ఉంటుంది. బ్రిడ్జి దగ్గరే ఈ స్టోన్స్ దొరుకుతున్నాయి. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకుంటారు ఫ్రెండ్స్. ఎండ విపరీతంగా ఉంది, మార్చేస్తుంది ఎండ. చూడండి, ఇంకా మట్టి బట్టి ఉన్నాయి, కడిగితే ఏమన్నా కడక్క ముందే ఇలా మెరుస్తున్నాయి. చూడండి, Basha Brothers డైమండ్ సబ్స్క్రిప్షన్ చేసుకోండి, లైక్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇదే లొకేషన్. సమ సమ ఇది బాగా మెరుస్తున్నాయి ఇక్కడ చూడండి.
Basha Brothers diamond. Boggeru అనే నది ఇక్కడ పుట్టిందంట. చాబోలు ఏరియాలో, చాబోలు కంపసముద్రం. అక్కడికి వెళ్తూ ఈ ఏరియాని కొంచెం చూసాము. చూసిన తర్వాత ఇక్కడ ఇలాంటి స్టోన్స్ చూడండి, మట్టి పట్టిపోయింది, ఈ సైడ్ మెరుస్తుంది. ఇవేం స్టోన్స్ తెలియదు, తెలిస్తే కామెంట్ రూపాయన పెట్టండి. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకోండి. Basha Brothers diamond hunting వేట సబ్స్క్రిప్షన్ చేసుకోండి. ఇలాంటి రాళ్ళు మీకు చూడండి ఇక్కడ దొరుకుతున్నాయి. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తున్నాం.